నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే మోస్ట్ ట్రెండింగ్ టాపిక్ ఇప్పుడు gold. Gold అంటే అందుకోలేనటువంటి ఒక ఆకాశం అని అంటున్నారు చాలామంది.
ఉమ్.
ఆ, ఇప్పుడు చూస్తే పెరిగిపోతున్నాయి సార్ gold రేట్స్. ఒక బిస్కెట్ కొనుక్కుందాం అన్నా కూడా కొన్ని లక్షలు ఎక్కువైపోతున్నాయి. ఆ, ఇంకా బంగారంలో కొన్ని ఇప్పుడు స్టోన్స్వి బంగారాలు వస్తున్నాయి కదా, gold ట్వంటీ టూ క్యారెట్ కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ కానీ ఇట్లాంటివి. సో ఇవి వచ్చినప్పుడు ఏంటంటే స్టోన్ వాల్యూ పడిపోతుంది బంగారంలో కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాళ్ళు ఉంటాయి, బంగారం రింగ్ ఉంటుంది, రింగ్కు కొన్ని స్టోన్స్ ఇస్తారు కదా సార్. సో అలాంటివి ఏమైనా తీసుకున్నా కూడా వేస్ట్ ఆఫ్ మనీ, స్టోన్స్ ఉంటాయి, ప్లెయిన్ gold తీసుకోవడమే బెటర్ అని అంటున్నారు.
కరెక్ట్.
సో ఇప్పుడు gold ఎలా తీసుకుంటే బెటర్? ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేటే బెటర్ gold కంటే, మనకు పైసలు రావు అని అంటున్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో గోల్డ్కి వాల్యూ ఉండదు అంటున్నారు. నిజంగా గోల్డ్కి వాల్యూ ఉండదంటారా? వాల్యూ ఉండదు అంటే మరి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు సవరాలు బంగారాలు పెట్టాలి, ముప్పైలు పదివే పది సవర్లు అంటుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్, అపోహ అన్నది మీరే తేల్చి చెప్పాలి.
ఇప్పుడు ఎకానమీలో సప్లై అండ్ డిమాండ్ అనే ఒక కాన్సెప్ట్ అమ్మా.
ఉమ్,
సప్లై ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ తక్కువ ఉంటుంది.
ఉమ్,
అంటే requirement requirement in between, demand వేరు.
um,
డిమాండ్ ఆర్టిఫిషియల్ కూడా క్రియేట్ చేయొచ్చు.
ఉమ్,
ధర తగ్గిస్తే కూడా డిమాండ్ కొంచెం పెరుగుతుంది.
ఓకే.
ఇంకా తగ్గిస్తే ఇంకా ఎక్కువ మంది కొనవచ్చు. ఒక దగ్గర ఈక్విలిబ్రియం స్టేట్కి వస్తుంది.
ఉమ్,
Now when it comes to gold, అసలు గోల్డ్కు వాల్యూ ఏముందమ్మా?
ఉమ్,
ఒక ర- ఒక రకమైనటువంటి హయ్యర్ లెవెల్ థాట్లో మెటీరియలిస్టిక్ వాల్యూ ఉంది, సొసైటల్ వాల్యూ ఉంది.
హ్మ్. ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో gold ఎక్కువ ఉందనేసి, లేకపోతే లేడీస్ ఫంక్షన్కి gold ఎంత ఎక్కువ వేసుకోకపోతే అంత చూస్తుంటారు.
అవును సార్, లేడీస్ షాపింగ్ పెళ్ళిళ్ళు అంటే ఇంకా బంగారమే వస్తుంది. ఇప్పుడు నెక్లెస్ నుంచి ఇయర్ రింగ్స్, జంప సవరాలు, వడ్డానాలు, ఇలా రకరకాల వెరైటీస్ వేసుకోవాలని ఉంటుంది.
దీ- దీపావళి దీపావళి షాపింగ్ వాల్యూము ర- రూపీస్లో ఇవాళ పేపర్లో ఆరు లక్షల కోట్ల షాపింగ్ జరిగిందట.
హ్మ్. ఉమ్,
అది ఎక్కడనో మరి హైదరాబాద్ సిటీయా దేశవ్యాప్తమా చూడలేదు నేను, కానీ సిక్స్ ల్యాక్స్ క్రోర్స్ అనేది చూశాను.
ఉమ్, ఉమ్,
సో వస్తువు అమ్మడము, కొనడము ఇది ఒకటి జరుగుతుంది.
ఉమ్,
తర్వాత సీజనల్ డిమాండ్స్, అంటే మ్యారేజ్ సీజన్లో గోల్డ్కు ఇది ఉంటుంది.
ఉమ్. శ్రావణ మాసం నుంచి స్టార్ట్ అయిపోద్ది gold పెరుగుదల.
start అవుతుంది. ఇప్పుడు దీపావళికి విసే ధన్వ ధనం ధన్వంతరాస్ దాని ఇది- ఇది కూడా this the season for buying gold అని పీపుల్ భ్రమ.
అవును. హ్మ్. ఇంకా వచ్చే రోజుల్లో చూసుకుంటే అక్షయ తృతీయ అంటారు. ఇంకా అప్పుడు కూడా ఎంత బంగారం కొన్నా సంపన్నులే అంటారు.
ఏదో ఒకటి. అయితే నిన్న I was listening to a discussion where ల్యాబొరేటరీలో gold తయారు చేయొచ్చా అంటే, ఇప్పుడు ఈ సైన్స్ ఎప్పటికప్పుడు పెరిగిపోతున్న సందర్భాల్లో రెండు మూడు ఇంకా అటెంప్ట్స్ జరుగుతున్నాయి, ఫ్రూట్ఫుల్ కాలేదు.
ఉమ్, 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 ఉమ్,
బ్లడ్ ఆర్టిఫిషియల్గా చేయొచ్చా?
ఆ,
ఇంతవరకు లేదు. gold కూడా ఆర్టిఫిషియల్గా చేయొచ్చా?
ఉమ్,
మూడవది మిగిలింది whether life also can be produced in the laboratory.
ఉమ్,
అంటే మనకి రాడార్ అంటాము, రాడార్ మీద ఉంటే అది అవుతుంది కాదు వేరే విషయము.
హ్మ్. ఉమ్,
అసలు లైఫ్ మొదలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనే దానికి కూడా మనకి we don't have a what you call a clear cut this one.
హ్మ్.
అంటే first life life for the first time ఇక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అనే దానికి.
హ్మ్. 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 ఓకే.
సో బ్లడ్ ఒకటి, gold ఒకటి, ప్రాణము అనేది ప్రాణము అనేది ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో తయారు చేసి can we insert into a ladies womb for it to grow.
ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
అంటే క్వశ్చన్ ఏదన్నా వేసుకోవచ్చు, దానికి సొల్యూషన్ దొరుకుతుందా లేదా, ఎన్నేళ్ళు పడుతుంది అనేది వేరే విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కమింగ్ బ్యాక్, ఇదంతా కొంచెం ఊహాత్మకంగా మాట్లాడితే goldకి ఎప్పటికైనా డిమాండ్ ఉంటుంది.
ఓకే. హుహు.
అయితే not all put not all eggs in the same basket అని ఒక ఇంగ్లీష్లో ఒక సేయింగ్.
అవును. డైవర్సిఫై చేసుకోవాలంటారు.
డైవర్సిఫై చేసుకోవాలి, రిస్క్ డైవర్సిఫికేషన్ అనేది ఉంటుంది.
హ్మ్.
మామూలుగా మూడు main sources of investment, land ఒకటి, land or even including housing, అంటే ఫ్లాట్ కానీ ల్యాండ్ కానీ what ever, Agriculture land కానీ ఇండస్ట్రియల్ కానీ రెసిడెన్షియల్ ల్యాండ్ కానీ.
హ్మ్. హ్మ్. okay.
gold ఒకటి, కంపెనీస్లో షేర్స్లో షేర్ మార్కెట్, షేర్ మార్కెట్లో షేర్స్ కొనుక్కోవడం మంచి కంపెనీస్ ఇవి. ఇవి మూడు అనేసి these are the evergreen fields for investment. ఇవి కాకుండా అడపాదడపా చాలా చోట్ల here and there ఉంది. You can give for money on lending, అంటే లైసెన్స్ లైసెన్స్ ఉండాలి మనీ లెండ్ చేయడానికి, లేకుండా కూడా చాలామంది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అధిక వడ్డీలకు ఇస్తుంటారు, నెలకి వందకి ఐదు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ ఈ రకంగా ఇస్తుంటారు.
హ్మ్.
This is another thing. మనం gold గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం కనుక ఎంతో కొంత gold ఉండడం అనేది యావరేజ్గా మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి ఒక మిడిల్ మిడిల్ క్లాస్ ఆర్డర్ తీసుకుంటే ఒక టెన్ గ్రామ్స్ వరకు gold ఉండొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. ఆ!
టెన్ గ్రామ్స్ gold ఉండము, టెన్ గ్రామ్స్ కాదు హండ్రెడ్ గ్రామ్స్, అంటే ఒక పది తులాల gold ఉండడము అనేది it's it's a fine thing.
హ్మ్. హ్మ్. Okay.
ఒక పది తులాల వరకు ఉండొచ్చు,
అంతకు మించి ఉండకూడదు అంటారు.
అలా అని కాదు, మినిమం నేను చెప్తుంది అది.
ఒకవేళ ఉన్నా కూడా ఇప్పుడు బ్యాంకుల్లో వీటిలో పెట్టుకుంటే కొంచెం సేఫ్ సైడ్ ఉంటుంది అనా?
ఎగ్జాక్ట్లీ డైవర్సిఫికేషన్లో ఒక సొంత ఇల్లు ఉండాలమ్మా మినిమం.
హ్మ్. అవును.
ఆ సొంత ఇల్లు మనకు ఆదాయం తక్కువ ఉన్నప్పుడు it could be a single room flat.
అవును.
ఆదాయం పెరిగితే you can shift to double bedroom, triple bedroom like that.
అవును.
మొత్తానికి ఏదో ఒక సొంత ఇల్లు ఉండాలి నెంబర్ వన్. భార్య హ్యాపీగా ఉండడానికి రేపు ప్రొద్దున అమ్మాయి మ్యారేజ్ కూడా దృష్టిలో పెట్టుకునేసి ఒక పది పదిహేను తులాల gold అవసరము. కొన్ని మంచి కంపెనీ షేర్స్ ఉంటే మనం అవసరాలకి, భావి అవసరాలకి భావి అవసరాలకి మనకి జనరల్గా మూడు ఎమర్జెన్సీ అవసరాలు ఉంటాయి. ఐదర్ ఎమర్జెన్సీ are unavoidable, తప్పించుకోలేము అవి.
హ్మ్.
ఎడ్యుకేషన్ ఎక్స్పెండిచర్. పిల్లలు బాగా చదువుతున్నారు, చదవకపోతే వేరే సంగతి.
ఓకే. హ్మ్.
చదివిన పిల్లలకి డబ్బులు లేవని వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ ఆపకూడదు.
అవును.
అఫ్కోర్స్ దానికి బ్యాంకులు యూజ్ అవుతుంది,
సో, అలాంటి టైంలో ఈ బంగారం యూజ్ అవుతుంది. gold లోన్ లాగా పెట్టుకుంటే మనకు పైసలొస్తాయి కాబట్టి దాంతో.
వస్తుంది. ఎడ్యుకేషన్ లోన్ కూడా బ్యాంక్ ఇస్తుంది.
హ్మ్.
అయినా మనకి సెకండ్ సపోర్ట్ కింద కూడా ఉండాలి కదా.
అవును.
ఎడ్యుకేషన్ లోన్ డిలే అయింది, so immediately you can pledge loan and education loan వచ్చిన తర్వాత దాన్ని రిడీమ్ చేసుకోవచ్చు మళ్ళీ.
హ్మ్.
ఒకటి ఎడ్యుకేషన్.
ఓకే.
రెండవది అమ్మాయి మ్యారేజ్.
హ్మ్.
అమ్మాయి మ్యారేజ్ మనకెంత యాంటీ డౌరీ చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఒక ఆడపిల్ల మ్యారేజు ఒక మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు చేయాలంటే ఇప్పుడున్న కాస్ట్కి కనీసం పది పదిహేను లక్షల ఖర్చు అవుతుంది కదమ్మా.
హ్మ్. అవును సార్. ఈజీలీ అవుతుందసలు.
నేను I'm talking about the middle middle class family, పది పదిహేను లక్షలలో అవుతుంది.
అవును. హ్మ్.
షేర్స్లో ఉంటే షేర్స్ ఎప్పుడైనా మనకి secondary market we can dispose it off.
హ్మ్. హ్మ్.
Agent దగ్గరికి పోతే we can
so, ఇలాగ ఒక మూడు, నాలుగు రకాల డైవర్సిఫైగా మనం ఈ గోల్డ్‌ని పెట్టుకుంటే మనకు రేపు ఫ్యూచర్‌లో కూడా ఎలాంటి కష్టం వచ్చినా ఆహ్, సెకండరీ ఆర్ ప్రైమరీ ఎలాగైనా మనకి యూజ్ అవుతుంది ఇన్ని విధాలుగా.
exact పనికొస్తుంది. యా, ఎలా ట్రెజరీ బిల్స్ అని అంటే లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ పెద్ద సైన్స్ అమ్మా, పెద్ద ఇది.
సో, gold కొనుక్కోవడం. హ్మ్. ఓకే.
ఆర్బీఐ వాళ్ళు కూడా కొన్ని ఇండివిజువల్ లెవెల్లో ట్రెజరీ బిల్స్ అని సో మెనీ ఇన్వెస్ట్మెంట్ అవెన్యూస్ ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
కానీ కొన్నింటిలో రేట్ ఆఫ్ రిటర్న్ తక్కువ ఉంటుంది, కానీ సేఫ్టీ ఎక్కువ ఉంటుంది.
హుహు. Okay.
మనం ఆ రెండింటి మధ్యలో ఆ బ్యాలెన్స్ బ్యాలెన్స్ చూసుకోవాలి.
Safety and rate of returns ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో అది బెటర్ అంటారా? హుహు.
సేఫ్టీ కంపల్సరీగా ఉండాలి, రేట్ ఆఫ్ రిటర్న్ కొంచెం తక్కువైనా సరే.
హ్మ్. ఓకే.
ఇవి ఓపెన్ ప్లాట్స్ కానీ ఈ రియల్ ఎస్టేట్లో టైటిల్ కనుక ఏమన్నా పొరపాటున ప్రాబ్లం అయినప్పుడు చాలామంది బిల్డర్స్ కూడా డబ్బులు అడ్వాన్స్ తీసుకొని they are delaying the delivery.
హ్మ్. హ్మ్. అవును సార్.
అంటే వాళ్ళు కలెక్ట్ చేసిన డబ్బులంతా వాళ్ళు వేరే ప్రాజెక్ట్స్లో అక్కడిక్కడే పెట్టి వాళ్ళకేమి వాళ్ళు చీట్ చేద్దామన్న ఉద్దేశం కాదు, కానీ వెసులుబాటు కాక దే delay it.
ఆ! హ్మ్.
సో ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. Gold is a most liquid asset.
అవును.
మనం ఎప్పుడైనా కుదువ పెట్టవచ్చు, అమ్మేయచ్చు.
అవును. సో, ఎలాగైనా మనకి gold వల్ల డబ్బులొస్తాయి అనంటారు.
సో
సో, gold ఎక్కువ కొనుక్కొని కొంచెం జాగ్రత్తగా డైవర్సిఫైగా పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా ఫ్యూచర్‌లో లాభం అంటారు.
డెఫినెట్గా గోల్డ్లో రెండే రెండు జాగ్రత్తలమ్మా.
హ్మ్.
ఒకటి స్పూరియస్ gold, మనకి తెలియకపోవచ్చు కదా, అదే దొంగ బంగారం.
హ్మ్. అంటే?
దొంగ బంగారం అంటే థెఫ్ట్ చేసిందని కాదు, it's not original, పైకి పూత ఉంటుంది.
ఆహా! హ్మ్. okay. ఇమిటేషన్ జ్యువెల్లరీ అంటున్నారా?
Imitation imitation jewellery ఏమో మనకి చెప్తాడు వాడు, ఇది ఇమిటేషన్.
One gram gold type. ఆ!
నేను అదన్నట్లా, ఇది బంగారం అని నమ్మించి బంగారం కాంది అమ్ముతాడు.
హ్మ్. ఆహా!
అది మనకి అంటే పక్కా gold స్మిత్ కొంటే కానీ మనకి తెలియదు.
అవును.
మనంతల మనం అంటే స్టాండర్డ్ gold షాప్లోకి వెళ్తాం కాబట్టి వాళ్ళని నమ్మి మనం తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
సో అంటే ఇది మనం జాగ్రత్త పడాలి.
హ్మ్.
ఇంకోటి, gold లేడీస్ నార్మల్గా వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటే అది వాళ్ళు కట్ చేసుకొని మెడలోంచి కట్ చేసుకొని చెవు కమ్మలు లాగేసుకోవడము ఇలాంటివి జరుగుతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
That we should meet.
okay.
చేతికి ఉంగరాలుంటే చేయి పీక్కోవడము, లేకపోతే ఫింగర్ కట్ చేసి రింగు తీసుకోవడము, ఏ రకమైన ఏదైనా జరగవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని రోల్డ్ గోల్డ్తో బయటికి వెళ్ళాలి, gold లాకర్లో పెట్టుకోవాలి.
హ్మ్.
అయితే మళ్ళీ దాంట్లో కూడా రిస్క్ ప్రతి చోట ఉంది లైఫ్లో.
ఒకవేళ దొంగతనం చేస్తున్నారు, చేయడానికొచ్చారంటే ఉండు బాబు ఇచ్చేస్తానని చెప్పి ఇచ్చేసినా ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు కదా సార్.
ప్రాబ్లం ఉండదు రోల్డ్ gold అయితే.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరు రోల్డ్ gold గొలుసు వేసుకొని బజార్లో పోతున్నారు అనుకోండి, ఆ దొంగకి రోల్డ్ gold అని తెలియదు కదా, వాడు నిజం అనుకొని కట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కట్ చేసేటప్పుడు మీకు కొంచెం ఘాటు పడుతుంది, మళ్ళీ మీరు హాస్పిటల్ పోవాలి.
అవును. అవును.
సో అంటే ప్రతి చోట కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ల్యాండ్లోనేమో టైటిల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బిల్డర్స్ ట్రస్ట్ వర్ది ట్రస్ట్ వర్దియా కాదా, టైటిల్ ఉందా లేదా, this the problem.
అవును. అవును. హ్మ్.
Share మార్కెట్లో ఏమి ప్రాబ్లం లేదు, కానీ అప్స్ అండ్ డౌన్స్ మనం రైట్ టైంలో కొనాలి, రైట్ టైంలో అమ్మాలి.
హ్మ్. హ్మ్. Okay.
Enter and exit barriers అని అంటారు.
హ్మ్.
That is the thing అమ్మా.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు.
రైట్ అమ్మా,
సో చూసారు కదండీ! gold కొనుక్కుంటే సరిపోదు. సో నాణ్యమైనదా? కాదా? ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎక్కువ gold కొనుక్కున్న వాళ్ళు కూడా ఇంట్లో పెట్టుకోవడం మాత్రం అసలు మంచిది కాదు. సో అందుకే మనలాంటి అందరి కోసము సో బ్యాంకులైతే ఉన్నాయి. సో అలాంటి వాటిలో ఏంటి ఇంకెక్కడైనా ఇన్వెస్ట్‌మెంట్ విధంగా ఏదైనా ఆహ్, డైవర్సిఫై చేసుకుంటే మనకి gold ఎప్పుడైనా యూజ్ అవుతుంది ఫ్యూచర్‌లో. సో సార్ చెప్పినట్టు చేయండి. ఇంకా మీకు ఏదైనా gold గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వెషన్స్ అన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్‌లో సార్‌ని క్వెషన్స్ అడగడం జరుగుతుంది. Thank you sir.
thank you అమ్మా.